హలో అండి, welcome to Bapujy chit chat videos. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఓ దగ్గరికి పోతున్నా, అక్కడ ఒకటి జరిగింది. అసలు అట్లా జరుగుతుంది అనుకోలేదు, కాకపోతే ఏంటంటే అలా జరిగింది. చూడండి అసలు ఏం జరిగింది, ఏంది అసలు అక్కడ ఏం జరిగింది అనేది మీకు మేము చెప్తా, ముందు ముందు చెప్తా చూడండి, ఓకేనా? Let's watch the full video, please support చేయండి. ఇది తీసుకున్నాం అక్కడికి పోనీకి. ఇక్కడ షాప్లో ఫ్రెష్ దొరుకుతాయి ఇక్కడ. మా దగ్గర అక్కడ ఫ్రెష్గా తయారు చేస్తారు. ఇప్పుడే మా ప్రయాణం స్టార్ట్ అయింది, అక్కడికి వెళ్తున్నాం. చూడండి, ఇంకా నుంచి ఒక 10 కిలోమీటర్లు అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడే మా జర్నీ స్టార్ట్ అయింది. ముందు ముందు చూపెట్టుకుంటూ వెళ్తుంటా చూడండి. చూడండి, పచ్చటి లొకేషన్, లొకేషన్ మధ్యలో మా ప్రయాణం. సరదాగా అలా వెళ్ళడం జరుగుతుంది. ఏమో పోయిన తర్వాత ఆడ ఏమైతుందో తెలియదు. ఆల్రెడీ ఒకటి జరిగింది, అది మీకు లాస్ట్ వీడియోలో చెప్తా నేను. ఇగో వీడికి వచ్చిన ముచ్చట ఏంటంటే, ఈతకల్లు తాగుదాం అని వచ్చినాం. వీడికి వచ్చినాక మన పెద్ద మనిషి ఏమంటున్నాడంటే, కల్లు లేదు అయిపోయింది, వేరే దగ్గర పోర్రి అని చెప్పి అన్నాడు. ఎప్పుడు మనం ఆడికే వస్తాం. చాలా బాధ అనిపించింది. ఫోన్ నెంబర్ లేదు మనం దగ్గర. సరే ఒక బాటిల్ అన్న పోయి ఒక బాటిల్ అని చెప్పి అన్నాం. అంటే ఒక బాటిల్ పోసిండు మన కల్లు. అసలు ముచ్చట ఏంటంటే ఫస్ట్ ఈడ మా ఎప్పుడు పోయే దగ్గర కల్లు అయిపోయింది. కల్లు అయిపోతే వేరే దగ్గర పోయినాం మేము. వేరే దగ్గరికి పోతే ఏమైందంటే, మా వాడిని కల్లు టేస్ట్ చేయని చెప్పి అన్నందుకు, ఇగో మా ఆయన అయితే ఏమైందంటే, మావాడు ఇప్పుడు ఇట్లా కల్లు ఇట్లా పోసుకుని చేతిలో కల్లు పోసుకొని, ఇట్లా కల్లు ఇట్లా పోసుకొని అసలు ఆ వీడియో తీయడం మర్చిపోయినా నేను. నేనైతే నవ్వి నవ్వి, ఎట్లా అవునా, ఆ ప్రసాద్ అయ్యగారు కాక ప్రసాదం ఇట్లా పోసుకొని తాగి అసలు నేను ఇలా అది తీయడం మర్చిపోయినా నేను. అది చూస్తే బాగుండు మీరు. ఇలా గుడాలు, కల్లు, ఇలా తాటి వనాలు ఎప్పుడైనా మీరు తాగితే చెప్పండి. ఇలా చేసుకోండి. గంప మీద ఇలా అన్నీ ఉన్నాయి, అందులో పుట్నాలు, గుడాలు, ఎగ్స్ అన్నీ ఉన్నాయి.
మేమైతే శనగలు తీసుకున్నాం. పచ్చటి పొలాల మధ్యలో ఇక్కడ మా దగ్గర నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది శాంతినగర్ అని. అక్కడ ఈతకల్లు బాగుంటుంది. ఎప్పుడు అని కాదులే కానీ అప్పుడు అప్పుడు వస్తాం మేము. తాగాలనిపించింది పోయినసారి అప్పుడు ఇప్పుడు చాలా రోజులు అవుతుంది తాగి, కాకపోతే ఆ రోజు మంచిగా అనిపించలేదు. ఈరోజు ప్లాన్ చేసుకొని మరీ వచ్చినాం. కాకపోతే ఏంటంటే ఎప్పుడు మనకు పోస్తే ఆయన నెంబర్ తీసుకోవడం మర్చిపోయాను. బాగా పోసేది కళ్ళు. ఈసారి ఆయన దగ్గరికి డైరెక్ట్ పోతారు. సండే కదా ఈరోజు, పోతే ఏమైంది, అయిపోయింది అబ్బా ఇప్పటికే కళ్ళు లేదు అయిపోయింది అని చెప్పి అన్నాడు. చూడండి ఎలా ఉందో. కాకపోతే దొరికింది కళ్ళు, కాకపోతే అది ఎలా ఉందో ఇంకా టేస్ట్ చేయలేదు, చెప్తా చూడండి. పచ్చటి పొలాలు బాగా ఉంటుంది ఇక్కడ ఏరియా. అక్కడ మా హీరో ఏమో చేస్తున్నాడా, కళ్ళుని ఫోటోలు ఏమో దింపుకుంటాడు. చూడండి ఇక్కడ ఇది ఎట్లుంటుందో, ఇది అంత ఏందో ఇదంతా. ఇక్కడ పాత బావి ఉంది, చూపెడతా చూడండి. ఇగో పాత బావి ఎలా ఉంది బావి, పెద్ద బావి ఇదంతా. అపడుతున్నా బావి, వాటర్ అపడుతున్నాయా? కదా పెద్ద బావి బాగుంది. ఇప్పుడు మనకు పోసిన బ్రదర్ ఈయన. ఈసారి నెంబర్ తీసుకోవాలి ఈ బ్రదర్ దగ్గర, కళ్ళు మంచిగా ఉంటే. మా సార్ ఆకులు తెచ్చిండు. యుద్ధానికి రెడీ అవుతుండు ఇక, యుద్ధం స్టార్ట్ చేస్తాం. సారు ఈతకల్లు స్టార్ట్ చేసిండు. ఇందాక తీర్థం తాగిండు, ఇప్పుడు ఈతకల్లు తాగుతుండు. తీర్థం అంటే ఇందాక తీర్థం గుళ్ళ పోయినట్టు అనిపించింది. లేదు ఈతకల్లు. ఇది మొత్తానికి నేను రావాలనుకున్న ప్లేస్, నేను వద్దాం అనుకున్న ప్లేస్ ఇది. మీకు నచ్చితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. మేము అప్పుడప్పుడు ఇట్లా ఎంజాయ్ చేస్తాం, ఎప్పుడు షాప్లే కాదు కదా. అప్పుడప్పుడు వస్తే నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఎడిటింగ్ అంటే చేస్తాను మొత్తం యాప్లో.
మేము కళ్ళుకు పోదామని స్టఫ్ తీసుకున్నాం, బండిలో మర్చిపోయినాం. ఇదే ట్విస్ట్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.